నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు Venu Syama గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా. అమ్మ, మహాశివరాత్రి రాబోతుంది. ముఖ్యంగా శివారాధన అంటే ముఖ్యంగా మనకంటే ఎన్నెన్నో పండుగలు ఉన్నప్పటికీ ఎన్నెన్నో దేవతామూర్తులకి విశేషమైన నవరాత్రులు అలా ఎన్నో ఉన్నాయి. కానీ శివుడికి మాత్రం ప్రత్యేకించి మహాశివరాత్రి. మరి ఈ శివరాత్రి పర్వదినాన్ని మనందరం కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు? ప్రతి ఒక్కరూ అనుకుంటున్నది ఉపవాసము అంటే తినకుండా ఉన్నాము, లేదు జాగరణ అని అంటే మాకు నిద్ర రానంత వరకు మెలకుతో ఉన్నామా, లేదంటే ఏదో రకంగా టైం పాస్ చేసామా, జాగరణ అయిపోయింది. అసలు ఏంటి నిజమైన ఉపవాసం, జాగరణ ఏంటి, ఇది మనం ఎలా ఉపయోగించుకోవచ్చు ఈరోజు?
ఎలా అసలు శివుడికి సంబంధించిన దేన్నైనా మీరు చూస్తే మహా అని పిలవడం అలవాటు ఉంది.
అవునమ్మా.
ఎందుకంటే ఆ మహాలోనే ఉందంతా. ఈ శివరాత్రిని కూడా మహాశివరాత్రి అని అనటానికి కారణం ఏంటి అంటే, మీరు దుర్గా సప్తశతి చండి చదివినప్పుడు అందులో మొదటి అధ్యాయంలో చెప్తారు, కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని. ఇందులో కాళరాత్రి అంటే దీపావళి, మోహరాత్రి అంటే ఏంటి అంటే కృష్ణాష్టమిని కూడా మోహరాత్రి అంటారు. మళ్ళీ అది ఆశ్వేజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఉన్న నెల రోజుల్ని కూడా మోహరాత్రులు లేదా సిద్ధరాత్రులు అంటారు. ఇంకా మహారాత్రి అనేది ఒకే ఒక్కటి. ఆ మహారాత్రి ఏమిటి అంటే శివరాత్రి.
శివరాత్రి.
ఎందుకు మహారాత్రి అయింది ఇక్కడ? ఆయన ఎందుకు మహా అని పిలుస్తున్నారు? ఈవెన్ ఆయన భార్య గారిని మహాదేవి అని కూడా అంటారు. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్నదంతా మహాయే. ఆ మహా అంటే అర్థం ఏమిటి అంటే మహత్తత్వం కలది. మహత్తత్వం కలది అంటే ఫైనల్ జ్ఞానం అదే అనమాట. ఇంకా అంతకంటే జ్ఞానం ఏమీ లేదు.
ఓహో.
ఆ జ్ఞానం ఏమిటి అంటే అంతా ఒకటే అని తెలుసుకోవడం. ఆ అంతా ఒక్కటే అని తెలుసుకునే స్థితి ఎక్కడ లభిస్తుందంటే ఓన్లీ శివయ్య దగ్గరే లభిస్తుంది. మీరు చూసినా కూడా ఆయన ఎంతో గొప్పవాడు.
అవును.
ఆయన దగ్గర ఏది చూసినా సరే విభూది. మామూలుగా చూస్తే ఏంటి అంటే ఆ విభూదా అని అనిపిస్తుంది. కానీ ఆ విభూది అంటే ఏమిటి? తేజస్సు అని అర్థం. అంటే మనలో ఉన్న జ్ఞానాన్ని ప్రతిబింబింపచేస్తుంది. అది తెలియడానికే ఏంటి అంటే ఇక్కడ ఒక కథ కూడా ఉంది. అదేమిటి అంటే పార్వతీదేవి ఒకసారి అడుగుతుందిట శివయ్యని, ఏమని అంటే, అయ్యా అందరూ ఎక్కడికో ఫంక్షన్కి వెళుతున్నారు, లక్ష్మీదేవి పిలిచారు, పిలిస్తే అందరూ బోల్డన్ని నగలు వేసుకుని మంచి మంచిగా డ్రెస్సులు వేసుకుని అలా వెళుతున్నారు, నాకేమీ పెట్టుకోవడానికి లేదు, ఇప్పుడు నేను ఏదైనా పెట్టుకుని వెళ్తే బాగుంటుంది కదా అందరి మధ్యలోనూ అని అడుగుతుందిట. అడిగితే వెంటనే శివుడు ఏం చెప్తాడట అంటే ఆయన చేత్తో ఒక చిటికెడు విభూతి తీసి ఈవిడ చేతిలో వేస్తాడట. వేసి చెప్తాడట, ఈ విభూతిని పట్టుకెళ్ళి కుబేరుడికి ఇవ్వమ్మా, దీన్ని ఎంత తూగితే ఆ తూగినంత నువ్వేం చేస్తావు అని అంటే ఈ తీసుకుందా అంటే ఎంత తూగిందో ఆ తూగినన్ని నగలు నువ్వు పెట్టుకో అని చెప్తాడట.
ఓహో!
చెప్పేసరికి త్రాసులో వెళ్ళి ఈవిడ ఈ విభూది వేస్తుంది. ఆయనే చిటికెడు వేశాడు. మీరు చూస్తే మామూలుగా విభూది ఏంటి చేతికి కూడా అంటుకుపోతుంది.
చిటికెడు వేసి అంటుకుంటుంది.
కాబట్టి అందులోంచి కొంచెం తీయాలంటే ఇంకొంచెం అనమాట. ఆ కొంచెం ఆవిడ ఎందులో వేసింది అంటే ఆ త్రాసులో వేసింది.
త్రాసులో.
త్రాసులో వేస్తే ఇంక కుబేరుడు నగలు వేయడం మొదలు పెట్టాట. మొదలు పెడితే మొత్తం ఆయన ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, కానీ ఈ విభూతి మాత్రం తూగలేదుట. అప్పుడు పార్వతీ అమ్మవారికి అర్థమైందిట, అంటే ఆయన దగ్గర ఉన్న విభూతి కూడా ఎంత. అందుకే శివుడే మనకి ఐశ్వర్య ప్రదాత అని చెప్తారు. ఎందుకు అనంటే ఆయన ఇచ్చే ఐశ్వర్యం అలాంటిది. అదేమిటి అంటే జ్ఞానం, కాంతి, తేజస్సు.
జ్ఞానం.
అందుకని మహత్తత్వము అంటే కూడా ఇక్కడ అర్థం ఏమిటి అంటే అంతా నేనే ఉన్నాను, మొత్తం ఈ సృష్టి అంతా నా లోపల నుంచే వచ్చింది. ఆ తెలుసుకునే స్థితి ఏదైతే ఉందో అదే శివయ్య దగ్గర మనకి లభిస్తుంది. పైగా మీరు చూస్తే త్రిమూర్తుల్లో కూడా మిగతా వాళ్ళు ఏంటి అంటే బ్రహ్మగారు ఏం చేస్తారు అంటే సరస్వతీదేవిని నేలక మీద పెట్టుకుంటారట.
అవును.
నేలక మీద పెట్టుకుని ఏమంటారు, నువ్వు లేకపోతే నాకేం లేదు, అన్నీ నేలకి చివరి నుంచే చాలా చాలా అందంగా మాటలు వస్తాయి, నమ్మడానికి చాలా అంటే బాగుంటుంది, అంటే పొగడ్తలు ఎక్కువ ఉంటాయి ఆ నేలక మీద ఉంటే.
వస్తా. అవును. <chuckles> అవును.
ఇంకా హృదయంలోనే నువ్వు ఉన్నావమ్మా అని చెప్పారట విష్ణుమూర్తి.
ఆహాహా!
హృదయంలో నువ్వు ఉన్నావంటారు, ఆయన చక్కగా ఆవిడ్ని అలా అక్కడ చూసుకున్నారు. కానీ శివుడు అలా చేయలేదు. మీరు చూస్తే అర్ధభాగా నువ్వు నేను సమానమే అంటే ఆ తత్వం అక్కడే మనకి తెలుస్తుంది.
అర్థం. సమానమే.
అంటే అంతా ఒక్కటే, అది చెప్పడమే శివుడి యొక్క తత్వం.
హ్మ్.
పైగా శివ అంటే కూడా మంచి అని అర్థం.
హ్మ్.
అంటే మనకి ఏది మంచో అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే శివుడి నుంచే వస్తుంది.
శివుడి దగ్గర.
అందువల్ల మహారాత్రి ఎందుకయింది అంటే అక్కడే ఆ రోజు రాత్రే మనకి తత్వం తెలుస్తుంది.
హ్మ్.
అందుకే అక్కడ జాగరణ అని పెట్టారు. జాగరణ అంటే కూడా నిజంగా మెలకువగా ఉండడమా నిద్రపోవడమా కాదు.
హ్మ్.
ఆ క్షణం ప్రతి అంటే శివుడు మనకేమి అందిస్తున్నాడో దాన్ని తెలుసుకోవడమే జాగృత అవస్థ అంటే.
ఓహో!
అంటే మేల్కొని ఉండడం అంటే ఏంటి, శివుడిచ్చే ప్రతి దాన్ని మనం తీసుకోగలగడం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ జ్ఞానాన్ని మనం తీసుకోగలిగే స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి ఎలాగా అంటే లింగోద్భవ కాలం అని చెప్పారు. ఆ లింగోద్భవ కాలం ఏమిటి అంటే మొదలెక్కడుందో చివరెక్కడుందో తెలియదుట.
ఆహా! హ్మ్.
అంటే అంత పెద్దగా వ్యాపించుంది. నిజంగా కనుక ఆ టైంలో ఆ జాగృత అవస్థలో ఉండి ఎప్పుడు శివనామము కనుక చేస్తే మనం ఆ తత్వంలోకి అంటే అంత వ్యాపక చైతన్యం కింద మారుతామని చెప్పడమే శివరాత్రి యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. ఆ!
అంతే జాగరణ అంటే కూడా నిద్రపోకుండా ఉండండి అని కాదు, నిద్రపోయారా నిద్ర లేచున్నారా కాదు, ప్రతి క్షణం మన మనస్సులో ఎవరి మీద దృష్టి ఉండాలి అంటే ఆ శివుడి మీదే ఫోకస్.
హ్మ్.
అంటే ప్రతి క్షణం ఆ శివుడి అనే చింతనతో ఉంటే మాత్రమే. అందుకే చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా. ఆ చిత్తశుద్ధి ఎప్పుడు ఆ చిత్తం అంతా ఎవరి మీద ఉండాలి అంటే శివయ్య మీద ఉండాలి.
శివయ్య మీద.
అది జాగృత అవస్థ అంటే. ఉపవాసం అంటే కూడా అదే. ఉపవాసం అంటే అన్నం తినడం మానేయని కాదు అర్థం. మీరు ఎంత అన్నం తినడం మానేసి సినిమా చూడడమో లేకపోతే పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడమో దానివల్ల ఉపయోగం లేదు.
<chuckles> లేదు.
ఉపవాసం అంటే ఏంటి? దగ్గరగా నివసించు. ఎవరికి దగ్గరగా నివసించాలి?
స్వామికి.
స్వామికి దగ్గరగా నివసించాలి. ఎంత దగ్గరగా నివసిస్తున్నావో అంత తత్వం ఎవరిది వస్తుంది మన లోపలికి? ఎందుకంటే ఇప్పుడు మన ఇద్దరం 6 నెలలు కలిసి తిరిగాం అనుకోండి, కొన్ని క్వాలిటీస్ ఇటు అటు ఎక్స్చేంజ్ అవుతాయా అవ్వవా?
స్వామిదే. మిక్స్ అవుతాయి. అవునమ్మా, అవుతాయి.
అలాగే అంత గొప్ప అంటే అంత మహత్తత్వం గల మహాదేవుడితో కనుక తిరిగాం అనుకోండి, ఆ మహాదేవుడి యొక్క లక్షణాలు తప్పకుండా మనకు వస్తాయి కదా.
వస్తాయి.
ఆ వచ్చాయనుకోండి, అప్పుడు మనం కూడా కొంచెం జ్ఞానవంతులం అవుతాం. అందుకే సౌందర్యలహరిలో కూడా శంకరాచార్యులు ఒకటి రాస్తారు. ఏమని అంటే అప్సరసలందరూ వెయిట్ చేస్తూ ఉంటారట.
ఆహా!
ఎందుకు అంటే శివుడిలో ఎప్పుడు కలిసిపోతానా, శివుడిలో ఎప్పుడు కలిసిపోతానా అని. ఎందుకు శివుడిలో కలిసిపోవడం అంటే శివుడిలో కలిస్తే మాత్రమే నీ అందం ఏమిటో తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రకృతిని ఎంజాయ్ చేయడం తెలియాలి అంటే ఆ చిదానంద రూపం శివోహం శివోహం, ఆ ఆనంద రూపం ఎక్కడుంది అంటే మన ఆత్మస్వరూపం కింద మన లోపలుంది. అది తెలుసుకోవాలి. అది ఉపవాసం అంటే. అంటే మన ఆత్మని మనం ప్రతి క్షణం సందర్శించే స్థితి ఏదైతే ఉందో, ఎందుకంటే మన ఆత్మ ఎవరి స్వరూపం అంటే రుద్రుడి యొక్క స్వరూపం. అది రుద్రంలోనే చెప్పారు, ఆత్మభవుడే రుద్రుడు అని. కాబట్టి ఆ ఆత్మ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో, ఆ తెలుసుకుంటేనే మనకు ఆ ఆనందం వస్తుంది. దాన్నే సెన్సిటివిటీ అంటారు. సెన్సిటివిటీ అంటే మనకు తెలిసినది ఏమిటంటే నెత్తి మీద కొండుందండి ఏడుస్తున్నారు, దాన్ని సెన్సిటివిటీ అనరు.
<chuckles> ఆ!
మన లోపల ఉన్న ఎమోషన్ అంటారు. సెన్సిటివిటీ అంటే ఏంటి అంటే మన దగ్గరికి వచ్చింది ఏదైనా సరే మనకు కనిపించింది, అది చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి, దాన్ని ఎంజాయ్ చేస్తాను చూసారా, ఆనందపడే స్థితి. ఆ ఆనందం ఏదైతే ఉందో అది సెన్సిటివిటీ అంటే. ఆ సెన్సిటివిటీ ఎవరిస్తారంటే శివుడిస్తాడు. అది వస్తే దాన్నే భావస్థితి అంటారు. ఆ భావస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రకృతితో మనం అనుసంధానం అవుతాం. ఎందుకంటే ఇక్కడ శివుడు అన్నది ఏంటి అంటే తండ్రి స్వరూపం, తల్లి స్వరూపం ప్రకృతి. కాబట్టి ఎప్పుడైతే ఈ శివతో ఆ శక్తితో మనం ఐక్యం అవుతామో, ఐక్యం అవడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ శివాశక్తులతో మనం ఎప్పుడైతే ఐక్యం అవుతున్నామో అదే అర్ధనారీశ్వర తత్వం. ఆ అర్ధనారీశ్వర తత్వాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకున్నామో మనకంటే ఆనందంగా ఈ సృష్టిలో ఎవరు ఉండరు.
ఎవ్వరూ ఉండరు.
ఆ ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి దాన్ని మహారాత్రి అని పిలిచారు.
అమ్మా, శివ పంచాక్షరి మంత్రం అంటే om యాడ్ చేసి అందరూ చెప్పొద్దు, ఓం నమ శివాయ అని చెప్పి అందరూ పలకడానికి లేదు. గురూపదేశం ఉంటేనే ఈ మంత్రాన్ని అందరూ కూడా జపం చేయొచ్చు, లేకపోతే మంత్రాన్ని ఉచ్చరించొచ్చు అని చెప్తూ ఉంటారు. కానీ మరి కొంతమంది ఎలా చేసినా ఏముంది, భగవంతుడికి ఏదో ఒకటి చేయడమే కదా ముఖ్యము, అంటే పక్కన పెట్టడం కన్నా అని చెప్పి అంటూ ఉంటారు. ముందుగా పంచాక్షరి మంత్రం యొక్క విశిష్టత తెలుసుకొని అసలు ఎవరు చేయొచ్చు, ఎవరు చేయొద్దు, ఈ నియమాలు ఏంటో మాట్లాడుకుందామమ్మా.
పంచాక్షరి అక్కడ 5 అక్షరాలు ఏంటంటే 5 భూతాలు. 5 భూతాలు ఏంటి? భూమి, నీరు, ఆకాశం, నిప్పు, అగ్ని, జలము. ఈ 5 ఏవైతే ఉన్నాయో ఐదే అక్కడ ఉన్న 5 తత్వాలే అది ఓం నమ శివాయ అన్నది. అందువల్ల ఏంటి అని అంటే అక్కడ పంచభూతాల్లో అన్ని భూతాలు కావాలి కదా.
అవునమ్మా.
om అనే మంత్రానికి ఎందుకు ఇది వచ్చింది అంటే om పెట్టచ్చా పెట్టకూడదా అన్నది. అసలు ఓంకారం అనే శబ్దం లేకపోతే మనందరం లేం. నిజంగా కూడా మీరు అనాహత ధ్వని అని వినుంటారు. అంటే చాలా చాలా పూర్తి యోగంలోకి వెళ్ళినప్పుడు, యోగం అంటే ఏంటి అంటే ఏ సాధనలో అయినా సరే చివరి స్థాయికి వెళ్ళినప్పుడు వాళ్ళ గుండెల్లోంచి వాళ్ళకి వినిపించే శబ్దమే అనాహత ధ్వని అంటారు. అదే ఓంకారం. అంటే నా గుండెల్లోంచి నేను వినగలిగిన శబ్దమే ఓంకారం. అంటే అది ఎక్కడుంది అసలు? గుండెలోనే ఉంది కదా. ఇంకా పలకచ్చా పలకద్దా అని అన్నప్పుడు అసలు మన గుండెల్లో ఉన్నది ఇప్పుడు మీరు పలికినా పలకకపోయినా ఆల్రెడీ మీ గుండెల్లో ఉంది.
మనలోనే ఉంది. ఉంది.
మీకు తెలిసినా తెలియకపోయినా మీ గుండెల్లో ఉంది.
అవును.
ఇంకా అంటే మీకు వినిపించినా వినిపించకపోయినా మీ గుండెల్లో ఉంది. అలాంటప్పుడు మీరు పలికినా పలకకపోయినా అంటే అసలు అది పలకచ్చా అన్నదానికి ఇంకా ఏమీ లేదు. ఎందుకంటే పలకచ్చు.
పలకొచ్చు.
ఇక్కడ గురూపదేశం అని చెప్పడానికి కూడా కారణం ఏమీ లేదమ్మా. మరి ఎంత ఉంది కదండి, అంతా ఒక్కటే అని చెప్తున్నారు కదా, మరి గురూపదేశం అని ఎందుకన్నారు అని మనకు డౌట్ రావచ్చు.
అవునమ్మా.
అంటే నేనైనా చదివేసుకోవచ్చు కదా, చదివేసుకోవచ్చు, తప్పేమీ కాదు. ఏ మంత్రమైనా ఎవరైనా చదవచ్చు. కానీ ఏంటంటే డ్రైవింగ్ రాకుండా కారు తీసాం అనుకోండి, అప్పుడు ఏమవుతున్నాం?
ప్రమాదాలు.
ప్రమాదాలకు వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ డ్రైవ్ చేసిన వాడు ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవర్ మనకి ఎలా డ్రైవింగ్ చేయాలో నేర్పించాడు అనుకోండి, అప్పుడు ఏమిటవుతుంది, ఆ శక్తిని మనం కరెక్ట్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం.
అవును. ముందుకు తీసుకెళ్ళొచ్చు.
లేకపోతే ఇంబ్యాలెన్స్. ఎందువల్ల ఇది త్రాసమ్మ. ఆ త్రాసులో ఏంటంటే బోల్డన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మంచి గుణం ఏంటి, మంత్రం చేయడం మొదలు పెట్టాం. అప్పుడు ఏమవుతుంది, చెడ్డ గుణాల త్రాసు ఇంత పైన ఉంది కదా, అందువల్ల ఫస్ట్ ఏ వాసనలు వస్తున్నాయి?
అవును. చెడు వాసనలే.
చెడు వాసనలే వస్తున్నాయి. ఆ చెడు వాసనలు వచ్చినప్పుడు తట్టుకునే శక్తిని ఎవరిస్తారో వాళ్ళనే గురువు అంటారు. ఇక్కడ ఓంకారానికి ఇంత పెద్దగా అందరూ చెప్పడానికి కూడా కారణం ఏమీ లేదు. 5 పంచదశి మంత్రాలు ఉన్నాయని చెప్తారు. ఆ 5 పంచదశి మంత్రాల్లో చివరిది 5వ పంచదశి మంత్రమే ఓంకారం.
ఆహా!
ఈ ఓంకారాన్ని ఏంటి అంటే జనరల్గా లాస్ట్ అంటే ఏంటి అంటే బాగా వాళ్ళు సాధన చేసిన వాళ్ళకే ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే ఓంకారం ఎక్కువ చేస్తే వైరాగ్యం వస్తుంది అని చెప్తారు. జనరల్గా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు వైరాగ్యంగా ఉంటే మంచిగా ఉండదు అన్న దానికోసం చేసేది.
ఉండదు.
కానీ నా వరకు నాకేమనిపిస్తుంది అనంటే, వైరాగ్యము అంటే దేని మీద వ్యామోహం లేకపోవడం, దాన్ని అనుభవించకపోవడం కాదు.
ఆ! ఆ!
ఇప్పుడు సపోజ్ చూడండి, మరి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ కారు ఎక్కొచ్చాం. కారు మీద వ్యామోహం ఏం లేదు. జస్ట్ నేను ఇక్కడికి రావాలి కాబట్టి కారు ఎక్కొచ్చాను.
హ్మ్.
సో అంటే అలా ఉంటే ఏం పర్వాలేదు కదా అని అనిపిస్తుంది.
ఆ! అవును. అవును.
కానీ కొంతమంది ఏంటి అంటే దానికి ఇష్టపడరు. అంటే అన్నీ ఖాళీ అనిపించినప్పుడు అది కొంచెం అది ఏమిటి అంటే మన భయమే.
హ్మ్.
కాకపోతే ఎవరైనా చెయ్యొచ్చు అన్నది నా అభిప్రాయం.
ఆ!
ఎందువల్ల అంటే ఆ భయం ఒక్కటి వీడామనుకోండి, అంటే నేనేమైనా అయిపోతానేమో, లేకపోతే చూడండి చాలా మందికి ఇంకొక అభిప్రాయం కూడా ఉంటుంది, ఎక్కువ పూజలు చేసేసినా ఎక్కువ సాధన చేసినా ఫైనల్గా హిమాలయాలకు వెళ్ళిపోతారేమో అని ఒక డౌట్, లేకపోతే కాషాయ వస్త్రాలు వేసుకొని.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> వస్త్రాలు వేసుకొని.
కానీ నిజంగా బాగా సాధన చేసిన వాడికి ఏ వస్త్రం అయితే ఏమిటి,
హ్మ్.
హిమాలయమైనా లేకపోతే మన హైదరాబాద్ అయినా ఒకటే కదా.
అంటే అప్పుడు బంధాల విషయంలో కూడా అలానే అనిపిస్తుంది కదమ్మా! ఉంటే ఏంటి?
బంధాల విషయం
లేకపోతే ఏంటి ఫ్యామిలీతో అన్నట్లుగా.
అలా ఇప్పుడు కారు ఎక్కడం మానేయట్లేదు కదా తల్లి.
<chuckles> కానీ కొంతమంది అలా ఎళ్ళిపోతున్నారమ్మా నిజంగా.
అది ఇంబ్యాలెన్స్ అంతే.
ఆ!
అంటే పూర్తిగా బ్యాలెన్స్ అవ్వలేదన్నమాట.
అవును.
పూర్తిగా బ్యాలెన్స్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఈ గొప్పతనం కూడా తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఏ ఆశ్రమం, అమ్మవారినే చెప్పారు కదా వర్ణాశ్రమ విధాయిని అంటే మనకి ఇచ్చిన కులం ఏదైతే ఉందో, అంటే మనం ఏ కులంలో పుట్టామో, మనకి పెట్టిన కులం ఒకటి ఉంది కదా, ఆ కులం ఏదైతే పుట్టామో మళ్ళీ మనకి ఏ ఆశ్రమం ఇచ్చారో, అంటే బ్రహ్మచర్యంలో ఉన్నావా, గృహస్థాశ్రమంలో ఉన్నావా, లేకపోతే సన్యాసంలో ఉన్నావా, లేకపోతే వానప్రస్థంలో ఉన్నావా, ప్రతి ఆశ్రమానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సాధన చేస్తే ఏమవుతుంది అంటే ఆ ధర్మాల్ని కరెక్ట్గా పాటించడం వస్తుంది. ఎందుకంటే ధర్మం నేర్పేదే సాధన కదా.
అవును.
అలాంటప్పుడు దాన్ని వదిలి పారిపోవడం ఎప్పుడూ నేర్పించదు.
హ్మ్.
ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, ఏమిటి అంటే మామూలుగా సైనికులు ఉంటారు కదా, సైనికులు దేశ సరిహద్దుల్లో ఉండి దేశాన్ని కాపాడుతారట.
హ్మ్. అవును.
కానీ ఒక్క ఉపాసకుడు ఏం చేస్తాడట అంటే ప్రపంచం మొత్తాన్ని కాపాడుతాడట.
హ్మ్.
అంత సైనిక యోధుడట.
హ్మ్.
అలాంటప్పుడు సైనికుడు అంటే ఏమిటి, యుద్ధం వచ్చినప్పుడు ముందుకెళ్ళడం వస్తుందా, వెనక్కి తిరగడం వస్తుందా? వెనక్కి తిరగడం వచ్చేవాడిని సైనికుడు అంట కదా.
ముందుకే వెళ్తారు.
అంటే నువ్వు ఏ ఆశ్రమంలో ఉన్నావో అక్కడే ఉండాలి.
హ్మ్.
ఎందువల్లంటే గురూజీ ఒకసారి చెప్పారు, దీనికి ఒక చిన్నది చెప్తాను.
హ్మ్.
ఏమిటి అని అంటే నాకు చాలా ఇష్టం బృందావనం ఈ ప్రపంచంలో అన్ని ప్లేసుల కంటే.
అవునా? ఆ!
అయితే ఎప్పుడు నాకు అక్కడ ఉండిపోవాలని అనిపించేది అనమాట.
ఆహాహా!
అనిపిస్తే నాకు ఇంకొక రోజు చాలా ఏడుపు వచ్చేసింది.
హ్మ్.
ఏంటి అంటే గురూజీ దగ్గర మంత్రం తీసుకోవడం వల్ల నేను ఆయన మాట కాదని అక్కడ ఉండలేకపోతున్నాను కదా.
అవును.
ఇక్కడ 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 కూడా నాకు ఉండాలనిపించటం లేదు కదా!
హ్మ్.
అప్పుడేమో నాకు చాలా ఏడుపొచ్చి నేను ఇంకెవరి దగ్గర ఏడవాలి మరి? ఇంకెవరి దగ్గర ఏడవకూడదు కదా!
అంతే.
గురువుగారి దగ్గరే ఏడవాలి.
<chuckles>
అందుకని గురూజీ దగ్గరికి వెళ్ళి, గురూజీ నాకసలు ఇక్కడ ఉండాలనిపించటం లేదు. బృందావనం వెళ్ళిపోవాలనిపిస్తోంది అని చెప్పి నేను చాలా గట్టిగా ఎక్కి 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 ఏడ్చాను.
హ్మ్.
గురూజీ ఎప్పుడు అసలు మనం ఏం చెప్పినా సరే ఫస్ట్ మనకి నో అని చెప్పరనమాట ఆన్సరు.
హ్మ్.
చాలా మంచిగా అంటే ఆయన ఒక అమ్మ అంటే అమ్మ, నాన్నంటే నాన్న, అమ్మవారంటే అమ్మవారంతే.
ఆ!
ఇంక మనం ఎలా చూస్తే అలా, ఫ్రెండ్ అంటే ఫ్రెండ్. ఆ టైంలో మనకి ఏది అవసరమో అలా అలా ఉంటారంతే.
హ్మ్.
అంత సపోర్టివ్‌గా. అయితే "ఆ! ఏముందమ్మా వెళ్ళిపోదువు గాని" అన్నారు.
హ్మ్.
దానికి ఒక డెడ్‌లైన్ కూడా ఉంది. ఫిబ్రవరి 4థ్‌న మాకు ఒక ప్రోగ్రామ్ ఉండేది. ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు అని అన్నారు. అంటే ఇంత ఈజీగా అయిపోతుంది పని అనుకోలేదు కదా!
హ్మ్.
అనుకునేసరికి అంత ఇంకా ఫిబ్రవరి 4th తర్వాత బృందావనం వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ప్లాను.
ప్లాన్.
ప్లాన్ చేసేసుకుంటే ఫిబ్రవరి 4th అయిపోయింది. అయిపోయి మొన్నాడు పొద్దున్నే ఇక్కడికొచ్చాం.
హ్మ్.
ఇక్కడికొచ్చేసరికి ఆ పొద్దున్న ఆయన కలవడానికి వెళ్ళేసరికి నేను అడుగుదాం అనుకుంటున్నాను కదా!
హ్మ్.
అడగకుండా ఆయన ఏం చేశారంటే ఒక కార్డు నా చేతిలో పెట్టారు.
హ్మ్.
ఆ కార్డు పేరు ఏంటి అంటే ఆ కార్డు పైనున్న పేరు పెద్దది, పెద్ద అక్షరాలతో.
హ్మ్.
కింద చాలా డిస్క్రిప్షన్ ఉంది. అదంతా కాకుండా పైనున్నది ఏంటి అంటే హ్యాపీ హోమ్స్ అని ఉంది.
ఆ!
హ్యాపీ హోమ్స్ అని ఉంటే ఆ కార్డు ఉంది. ఆ కార్డులో ఫోటో ఏంటి అంటే కృష్ణుడు, అష్టసఖులు, రాధ.
ఓహ్!
చాలా బాగున్నది ఆ ఫోటో. చూడగానే చాలా అందంగా ఉంది. అంతా బాగుంది అనుకుంటే అయిపోయింది. అయిపోయిన తర్వాత గురూజీ చెప్పారు, బృందావనం వెళ్ళిపోతానన్నావు కదమ్మా అని అన్నారు. అవును గురూజీ అని అంటే ఇంక మన కళ్ళు పెద్దగా అవుతాయి కదా హ్యాపీ అంటే మనం అడగకుండా వారే అని చెప్పేసినందుకు.
<chuckles> నచ్చిందేదైనా. ఆ!
హ్యాపీగా అంటే ఆయన ఒకటే చెప్పారు ఆ రోజు. ఏమిటి అని అంటే బృందావనంలో ఏముందమ్మా అన్నారు.
హ్మ్.
అంటే చాలా ప్రేమ ఉంటుంది గురూజీ. ఎందుకంటే అక్కడ మట్టి తొక్కితే మెత్తగా ప్రేమగా అనిపిస్తుంది గురూజీ. అక్కడ కృష్ణుడు రాధా ప్రేమగా ఉంటారు గురూజీ. అక్కడ ఏది చూసినా ప్రేమ తప్ప ఇంకేం కనిపించదు గురూజీ అంటే, మరి అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావమ్మా అన్నారు.
ఆ!
అంటే ఏం చేయను గురూజీ, వాళ్ళు ప్రేమ అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వు చేసేది ఏమీ లేదు, అక్కడ అంతా ప్రేమే ఉంది కదా.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రేమను పొందడం తప్ప నువ్వు చేసేది ఏమీ లేదు కదా.
హ్మ్.
అదే ఇక్కడ ఉంటే ఆ ప్రేమ కావాలనుకున్న వాళ్ళకి మనం ప్రేమ ఇవ్వచ్చు కదమ్మా.
<laughs>
అంటే ఇక్కడ మన అవసరం ఉందా, అక్కడ మన అవసరం ఉందా?
అవును.
ఆ కార్డు ఏమిటి అంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ అదే అనమాట.
హ్మ్.
ప్రతి ఇంటిని ఆనందమయం చేయాలి అని చెప్పేసి. ఆ కార్డులు నువ్వు అందరికీ పంచి నీ పని ఏమిటి అంటే ప్రతి ఇంటిని ఆనందం చేయాలి అని చెప్పేసి ఆ రోజు అంటే నిజంగా కూడా ఆ తర్వాత ఒకటే అనిపించింది.
హ్మ్.
ఏమిటంటే నిజమే కదా, అక్కడికి వెళ్ళి మనం చేసే పని ఏమీ లేదు.
అవును.
అంటే ఇక్కడ ఉంటే పైగా ఆ తర్వాత ఆయన ఇంకోటి చెప్పారు. ఏమిటి అంటే ఇప్పుడు హిమాలయాలకు వెళ్ళిపోతానో బృందావనం వెళ్ళిపోతాను అంటే అక్కడ మనలో ఏ మార్పు వచ్చిందో మనకి తెలియదు. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు ఏంటంటే ఒకళ్ళు తిడతారు, ఒకళ్ళు కొడతారు, ఒకళ్ళు మెచ్చుకుంటారు, ఒకళ్ళు ప్రేమిస్తారు.
అవును.
ఇన్ని రకాల ఎమోషన్స్ మన చుట్టూ ఉన్నప్పుడు మనలో అసలు ఏ ఎమోషన్స్ ఉన్నాయో, అంటే నాలో కోపం ఉందా, ద్వేషం ఉందా, ప్రేమ ఉందా, అభిమానం ఉందా, ఏమున్నాయో అర్థమవుతుంది. అక్కడ కామ్గా కూర్చుంటే నీ లోపల ఏమున్నాయో ఏం పోయాయో నీకు తెలియదు కదమ్మా.
అంతే.
అంటే సాధనకి నిజమైన ప్లాట్ఫామ్ ఏది అంటే ఈ ప్రదేశమేను, ఎక్కడికో పారిపోవడం కాదు.
ఇప్పుడే.
అది నిజంగా నిజంగా సాధకుడికి అర్థమవుతుంది ఎప్పుడు అంటే సాధన చేయడం మొదలు పెడితే. కాబట్టి అలా అర్థమైన వాళ్ళు ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళరు.
ఎక్కడికి వెళ్ళరు, ఉన్న దగ్గరే ఉన్న దాంట్లోనే సంతోషం.
ఉన్న దగ్గరే తన్ని తను బెటర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే సాధన అంటే.
అంతే.
మనలో ఉన్న లోపాలను తీసుకుంటూ, అదే కదా ఇక్కడ అర్థమవుతుంది.
అవునమ్మా.
కాబట్టి ఏ ఆశ్రమం తీసుకున్నా కూడా ఫైనల్గా ఆ ఆశ్రమంలో మనం ఉంటాం.
అవును.
అందువల్ల ఓం నమ శివాయ చెప్తే వైరాగ్యం వస్తుంది అని అంటే దేనిపైన అంటే అది మనం అనుభవించాలి, కానీ అది లేకపోతే నేను లేను అనుకోకూడదు. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు వర్క్ చేస్తున్నారు, టైంకి తినడానికి అవ్వలేదు. సపోజ్ ఒకరోజు నేను తినలేదు నేను తినలేదు అని మీరు నాతో మాట్లాడారనుకో, ఇప్పుడు అప్పుడు మీలోంచి వచ్చి మాటలు ఏముంటాయి?
అంతే, ఒక రకమైన నిరుత్సాహంతో మాట్లాడే మాటలు ఉంటాయి.
నిరుత్సాహం ఒకటి. రెండోది మీరు అడిగే ప్రశ్నలు ప్రతి దాంట్లోనూ ఆ తిండికి సంబంధించినవే ఉంటాయి.
<laughs>
ఎందువల్ల అంటే ధ్యాస అటే ఉంది కాబట్టి మన మనస్సు అటే వెళుతుంది.
ధ్యాస అటే ఉంది. అవును.
అంటే మన మనస్సుని దేనిపైన లగ్నం చేస్తున్నాము అన్నది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది.
అవును.
వైరాగ్యం అంటే ఏం లేదు, అంటే దానికి డిటాచ్ అవ్వాలి, దీనికి అటాచ్ అవ్వాలి. మళ్ళీ మనం అలా అని తిండి మానేయమని కాదు, మన పని అయ్యాక తినచ్చు.
అదే అంటే పరిస్థితులు ఎలా ఉన్నా మనం అనుకూలంగానే ఉండాలి.
ఉండాలి. ఆ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనకు అనుకూలంగా మార్చుకోవడమే సాధన అంటే. అది అర్థమవుతుంది ఓంకారం వల్ల. కాబట్టి ఓంకారం ఎవరైనా చదవచ్చు. గురువు అన్నదానికి ఏమిటి అంటే మనకి వాళ్ళ శక్తి ద్వారా మనం ఎప్పుడైతే వెళ్తామో ఒక వే కరెక్ట్గా వెళ్ళడం అవుతుంది. లేకపోతే మనం నేర్చుకుని వెళ్ళడం అంటే మనం వెళ్తే డెస్టినీ చేరొచ్చు, లేకపోతే మధ్యలో ఆగచ్చు, లేకపోతే ఇంకేమైనా అవ్వచ్చు.
కొంచెం అవును. అంటే అసలు వెళ్తున్న మార్గం కరెక్టో కాదో ఫస్ట్ క్లారిటీ కూడా ఉండదు.
కరెక్టో కాదో కూడా ఉండదు. అందువల్ల గురువు ఏ విద్యకైనా తప్పనిసరి.
ఉండాలి. ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు.